అందరికీ నమస్కారం. Welcome to Indian culture and spirituality channel. మనం అందరం కూడా మహాలక్ష్మి అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రార్థిస్తూ ఉంటాం. కానీ లక్ష్మీ అమ్మవారికి ఒక అక్క ఉంది అన్న విషయం మీకు తెలుసా? అంతేకాదు, మన పెద్దలు ఈ లక్ష్మీ అమ్మవారి అక్క నుంచి దూరంగా ఉండండి అని కూడా చెప్తూ ఉంటారు. మరి ఆ అక్క ఎవరు? ఆ అక్కకి లక్ష్మీ అమ్మవారికి మధ్య ఉన్న తేడాలు ఏమిటి? లక్ష్మీదేవి ఎక్కడుంటారు మరియు వారి అక్క ఎక్కడుంటారు అన్నది ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మొదటిగా లక్ష్మీదేవి అక్క ఎవరు? ఇది నేను కొత్తగా చెప్పవలసిందేం లేదు, మీకు తెలిసిందే. లక్ష్మీదేవి అక్క ఎవరో కాదు, దరిద్ర లక్ష్మి. లక్ష్మీదేవి ఎలా జన్మించారు? క్షీరసాగర మదనంలోని లక్ష్మీదేవి జన్మించారు. ఆ విషయం మనందరికీ తెలిసిందే. అదేవిధంగా క్షీరసాగర మదనం సమయంలోనే లక్ష్మీదేవి అక్క అంటే దరిద్ర లక్ష్మి కూడా జన్మించారు. దరిద్ర లక్ష్మిని మనం జ్యేష్ఠలక్ష్మి లేదా అలక్ష్మి అని కూడా అంటారు. మరి లక్ష్మీ అమ్మవారికి అలక్ష్మికి మధ్య తేడాలు ఏమిటి అంటే అది మీరు కూడా ఈజీగా చెప్పేయగలరు. లక్ష్మికి దరిద్ర లక్ష్మికి తేడాలు. సో లక్ష్మి ఎక్కడో ఉంది అంటే సిరి సంపదలు అక్కడ ఉన్నట్టు, ఆ కుటుంబం ఆ గృహంలోని సంతోషాలు, ఆరోగ్యం, అన్ని రకాల ఆనందాలు ఉంటాయి. అదే దరిద్ర లక్ష్మి ఉంది అంటే అక్కడ ఎప్పుడూ సంఘర్షణలు, సమస్యలు, పేదరికం. మీరు కంప్లీట్గా నెగిటివ్ ఎనర్జీ, ప్రతికూల వాతావరణం అంటాం కదా, ఆ నెగిటివ్ ఎనర్జీతో ఉంటుంది. అదే పెద్ద తేడాలు. మనం ఒక ఫ్యామిలీని చూడగానే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నదా, దరిద్ర లక్ష్మి ఉన్నదా అని కూడా చెప్పేయగలం. మరి వీరెక్కడుంటారు, వారెక్కడుంటారు? లక్ష్మీదేవికి ఇష్టమైన ప్రదేశాలు ఏమిటి అంటే మొదటిగా లక్ష్మీదేవికి ఇష్టమైన ప్రదేశం ఏమిటి అంటే పరిశుభ్రత. లక్ష్మీ అమ్మవారు పరిశుభ్రత ఉన్న ప్లేస్లోనే ఉంటారు. అంతేకాదు లక్ష్మీ అమ్మవారికి కావాల్సిన ఇంకొక క్వాలిటీ క్రమశిక్షణ. ఎక్కడైతే ప పరి క్రమశిక్షణ, పరిశుభ్రత, సానుకూల వాతావరణం, నీతి, నిజాయితీ ఈ లక్షణాలు ఎక్కడున్నాయో అక్కడ లక్ష్మీ అమ్మవారు నివసిస్తారు. వారి కరుణా కటాక్షాలు మనకి ఇస్తారు. అదే దరిద్ర లక్ష్మి అనుకోండి, ఎక్కడ పరిశుభ్రత లేదో అక్కడ దరిద్ర లక్ష్మి తాండవిస్తుంది అని అంటారు. అంటే ఏంటి ఎగ్జాక్ట్లీ? సో వీళ్ళ ఇళ్లల్లోని పేదరికానికి కారణం కూడా దరిద్ర లక్ష్మి అని చెప్పుకోవచ్చు. ఒకటి వాళ్ళ thinking, thought process is wrong. So నిజాయితీ లేకపోవడం, ఎవరినో ఒకరిని దొంగత దొంగతనం చేసేద్దాం, లేకపోతే ఎవరినో ఒకరిని మోసం చేసేద్దాం, ఇలాంటి థాట్ ప్రాసెస్ are అలాంటి క్వాలిటీస్ ఉన్న వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా వాళ్ళు దరిద్ర లక్ష్మిని ఆకర్షిస్తున్నట్టే. సో వాళ్ళ ఇళ్లలో మెల్లగా దరిద్ర లక్ష్మి ఎంటర్ అయితే వాళ్ళు ఫైనల్లీ ఒక నెగిటివ్ అట్మాస్ఫియర్లోకి వెళ్ళిపోతారు. ఫ్యామిలీలో ఎప్పుడూ ఒక ఆనందం ఉండదు, ఎప్పుడూ ఏదో ఒక బాధ ఉంటూనే ఉంటుంది. లేకపోతే ఎవరికో ఒకరికి ఆరోగ్యం బాగా ఉండకపోవచ్చు. అలా మీరు ఏ రకంగా చూసుకున్నా కూడా వాళ్ళ ఫేసుల్లో ఒక ఆనందం అనిపించదు, ఒక నవ్వు కూడా కనిపించదు. ఇదంతా మనకి క్లియర్లీ ఇండికేట్స్ that ఆ ఇంట్లో దరిద్ర లక్ష్మి ఉంది అని. అందుకే మన పెద్దవాళ్ళందరూ కూడా దరిద్ర లక్ష్మికి దూరంగా ఉండండి, మన ఇంటికి దగ్గరలో కూడా దరిద్ర లక్ష్మిని ఉంచొద్దు అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. మరి లక్ష్మీ అమ్మవారిని ఎలా ప్రార్థిస్తే మనం లక్ష్మీ అమ్మవారికి దగ్గర అవుతాం, దరిద్ర లక్ష్మికి దూరం అవుతాం అంటే వెరీ సింపుల్ అండి. లక్ష్మీ అమ్మవారిని మనం ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉండాలి. ఎస్పెషలీ శుక్రవారాలు మరియు పండుగ దినాల్లో అమ్మవారికి దీపం వెలిగించి మన శక్తికి శక్తికి అనుకూలంగా మీరు మీ నై ఏదైనా ఒక నైవేద్యం చూసి అమ్మవారికి క్రమంగా పూజలు చేయడం వల్ల మనం లక్ష్మీ అనుగ్రహం సంపాదిస్తాం. ఇప్పుడు నేను ఒక చిన్న కథ మీకు చెప్పబోతున్నాను. ఒకానొక రోజు లక్ష్మీ అమ్మవారు, దరిద్ర లక్ష్మి ఇద్దరూ కూడాను ఒక సెయింట్, ఒక ఋషి దగ్గరకు వెళ్ళి మా ఇద్దరిలో ఎవరు అందంగా ఉన్నారు అని అడుగుతారు. ఆ ప్రశ్న వినగానే ఈ ఋషి చాలా భయపడతారు. ఎందుకు అంటే లక్ష్మీ అమ్మవారిని నువ్వు అందంగా లేదు అని అనేస్తే ఏమవుతుంది? లక్ష్మీ అమ్మవారు తనకు దూరంగా వెళ్ళిపోతారు. తను ఋషే కదండి, తనకి లక్ష్మీ అమ్మవారితో ఏం సంబంధం అని మీరు అనుకోవచ్చు. తను మహర్షి అయినా తనకి కూడా లక్ష్మీ అమ్మవారి కటాక్షం కావాలి. ఎందుకంటే లక్ష్మి అన్నది కేవలం ధనం మాత్రమే కాదు, అష్టలక్ష్ములు ఉన్నారు కదా. సో ఋషికి కూడా అష్టలక్ష్ములు కావాలి. అదే దరిద్ర లక్ష్మిని నువ్వు అందంగా ఉన్నావు అంటే తన ఎక్కడ నచ్చేసి తన దగ్గర ఉండిపోతే తన ఆధ్యాత్మిక ప్రోగ్రెస్ అన్నది జరగదు. సో ఈ ఋషి చాలా ఆలోచించి, మీరిద్దరూ నడిస్తే నేను చూసి చెప్పగలను, ఇలా నిలబడి ఉండి పక్క పక్కన ఉంటే నేను చెప్పలేకపోతున్నాను అని ఋషి అడుగుతారు. అప్పుడు ఇద్దరు కూడా లక్ష్మీ అమ్మవారు, దరిద్ర లక్ష్మి పక్క పక్కన నిలబడి నడుస్తూ ఉంటారు. ఇప్పుడు రండి ఇద్దరు కలిసి అని కూడా అంటారు. అలా రెండు మూడు నిమిషాలు అటు ఇటు నడిచిన తర్వాత ఋషి ఏం చెప్తారంటే, లక్ష్మీ అమ్మ, మహాలక్ష్మి అమ్మవారు, మీరు లోపలికి వస్తూ ఉన్నప్పుడు చాలా అందంగా ఉన్నారు, మీరు లోపలికి రండి అని ఆహ్వానిస్తారు. అప్పుడు మహాలక్ష్మి అమ్మవారు చిన్నగా నవ్వుతూ మెల్లగా లోపలికి ఆహ్వాన లోపలికి ఎంటర్ అవుతారు. అదే దరిద్ర లక్ష్మిని చూసి, అమ్మ మీరు కూడా అందంగానే ఉన్నారు, కానీ మీరు వెళ్ళిపోతున్నప్పుడు చాలా అందంగా ఉన్నారు. కనుక మీరు నా ఆశ్రమాన్ని దాటి వెళ్ళిపోండి అని అంటారు. అప్పుడు దరిద్రలక్ష్మి కూడా తన ఆశ్రమాన్ని దాటి వెళ్ళిపోతుంది. ఆ విధంగా ఋషి చాలా తెలివితేటలుగా చాకచక్యంగా సమాధానం చెప్పారు. Hope you like this video. మీ అందరికీ కూడా లక్ష్మీ అమ్మవారి కరుణా కటాక్షాలు పొందాలని నేను కోరుకుంటున్నాను. Thank you so much for watching this video. Please subscribe this channel. Thank you.